శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దర్శనం సామాన్యుల పాలిట నరకంగా కనబడుతుందండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అలాగే ప్రపంచ దేశాలలో తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి ఎంతోమంది వ్యయ ప్రయాసలు గురించి వాళ్ళ ఆర్థిక స్థితిగతులన్నీ కూడా లేకపోయినా కూడా ఎన్నో కష్టాలు అందించుకొని తిరుమల కొండకు వస్తున్నారు. సో ఇక్కడ తిరుమల కొండలో స్వామివారి దర్శనానికి సామాన్య భక్తులకి నరకం చూపిస్తున్నారండి. దీనికి లైన్లో కిలోమీటర్ల తరపు నుంచోబెట్టడాలు, అంటే డబ్బులున్న వాళ్ళకి మాత్రమే దర్శనం అన్న తీసుకొచ్చారండి. అంటే డబ్బు, అధికారం, హోదా ఉంటే తిరుమల వారి దర్శనం, శ్రీవారి దర్శనం ఆగమేఘాల మీద చాలా ఫాస్ట్ కంప్లీట్ అవుతుంది. ఏమీ లేకపోతే సామాన్య భక్తులకి మాత్రం 24 గంటలు, 10 గంటలు, 30 గంటలు పడుతుందండి. మరి శీఘ్ర దర్శనం అని చెప్పి ఇక్కడ వాళ్ళందరికీ కూడా కౌంటర్లు ఏర్పాటు చేశారు. సర్వదర్శనం అని చెప్పి కౌంటర్లు ఏర్పాటు చేశారు. 3 ప్రాంతాలు ఏర్పాటు చేశారు. ఒకటి బస్ స్టాండ్ ఏరియాలో ఏర్పాటు చేశారు. రెండోది శ్రీవారి మెట్టు దగ్గర ఒకటి ఏర్పాటు చేశారు. అలాగే బాలాజీ బస్ స్టాండ్ దగ్గర ఒకటి ఏర్పాటు చేశారు. 3 ప్రాంతాల్లో కూడా టికెట్లు ఏర్పాటు చేశారు. బాగానే ఉంది, మంచి కాన్సెప్ట్. కానీ అసలు కనికరం, మినిమం కామన్ సెన్స్, బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా సరే పసిపిల్లలకి, ముసలి వాళ్ళకి అసలు లైన్లో నుంచోబెట్టకుండా శీఘ్ర దర్శనం ఇవ్వాలి. అది ఆ మధ్యకాలంలో ఏర్పాటు చేశారు. తర్వాత కొంతకాలం తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టారు. వాళ్ళని కన్సిడర్ చేయకుండా ఎలా అంటే మధ్యాహ్నం 3ంటికి 3 ప్రాంతాల్లో 4 గ్రామంలో సర్వదర్శనం టికెట్లు ఇవ్వడం అనేది మనం స్టార్ట్ అయింది. కానీ సర్వదర్శనం 3 గంటల ప్రాంతంలో అన్నప్పుడు వాళ్ళు కంప్లీట్గా 3 వరకు దాన్ని గేట్లు వేసి క్లోజ్ చేసి వదిలేయాలి. కానీ వాళ్ళు ఆ లైన్లో వదిలేసి 10 కాడి నుంచి 11, 12 కాడి నుంచి వదిలేసి లోపలికి వెళ్ళి కూర్చోబెట్టి మార్నింగ్ 2ంటికి 3ంటికి ఇస్తారు. అక్కడే దేవుడు దర్శనం అక్కడే కనబడుతుందండి. అక్కడే కనబడుతుంది దేవుడు అనేది. వాడు ఎక్కడున్నాడు రా బాబు దేవుడా ఏంట్రా అని అక్కడ 2-3 గంటలు పడుతుంది. సరే, టోకెన్ తీసుకున్న తర్వాత యుద్ధం ఏదంటారు, సినిమాల కోసం తొక్కిసలాడుతున్నట్టు సినిమా టికెట్ల మాదిరి అయిపోయిందండి. అది అయిపోయిన తర్వాత సరే అని చెప్పి నెక్స్ట్ డేకి వెళ్తే అక్కడ కూడా గంటలు గంటల తరబడి పరిస్థితి దర్శనం. అంటే ఇక్కడ మరి సామాన్య భక్తులకి టికెట్ లేని వాళ్ళకి ఉండే దర్శనాలు ఇంతకుముందు ఏం చేసేవాళ్ళంటే లోపల కూర్చోబెట్టడానికి అవన్నీ రూమ్స్ ఉండేవి. మొత్తం 32 రూములు, 22 రూములు ఉన్నాయి. మరి ఆ రూములన్నింటినీ కూడా వాడకుండా అన్ని క్లోజ్ చేసి ఉంచుతున్నారు. జనాలు రోడ్డు మీద నుంచి పెడుతున్నారు. అదేం ఆనందం నాకు అర్థం కాల.
ఇప్పుడు రూమ్లో కూర్చున్నవాడు గంట కాకపోతే 2 గంటలు అయితే 3 గంటలు కూర్చుంటాడు. తర్వాత వదిలేండి హాల్లో. అవన్నీ కట్టారు కదా, కన్స్ట్రక్షన్ చేశారు కదా, అన్నీ ఖాళీ గురించి కిలోమీటర్ల కిలోమీటర్ల తేరా లైన్ల నుంచి పెట్టడం అది జగన్మోహన్ రెడ్డి గారి సైకోయిజానికి పరాకాష్ట. లాస్ట్ టైం జరిగిన పనులు అయిపోయాయి, ఆ దరిద్రుడు చేశాడు. ఇప్పటికైనా మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, వాళ్ళ సామాజిక వర్గం సంబంధించిన ఆర్కే నాయుడిని చైర్మన్ చేశారు. మరి ఇప్పటికైనా సరే మరి ఆ ముసలి వాళ్ళకి కానీ చంటి పిల్లలు ఉన్న వాళ్ళందరికీ కూడా శీఘ్ర దర్శనం కార్యక్రమం ఎందుకు ఇవ్వాలి? ఇవ్వట్లేదు. మరి విఐపీలు వివిఐపీలు ఎక్కడి నుంచి వచ్చారు? పీక్కుంటే ఎక్కడికి వచ్చారు వాళ్ళు? రెఫరెన్స్ లెటర్లు, ఫారెన్స్ లెటర్లు అవన్నీ ఎవరికి కావాలి? దేవుడి దగ్గర అందరూ సమానమే. ఇక్కడ నా దగ్గర చాలా ఉన్నాయండి. ప్రాణాలకు సైతం మన పుష్ప సినిమా థియేటర్లో తొక్కిసలాట ఎలా జరిగిందో, మన శ్రీవారి స్వర్ణ దర్శన టికెట్లకు సంబంధించి కూడా అలా జరిగినాయి. దానికి సంబంధించి ఏ మీడియా కూడా చెప్పలే, ఎవరు కూడా అడగట్లే, భక్తులు ఎవరు కూడా. నేను నా దగ్గర వీడియోలు ప్రూఫ్లు ఉన్నా కూడా నేను ఆ టైంలో <coughs> ఇవ్వలేకపోయాను. ఎందుకంటే మొబైల్లో ఛార్జింగ్ లేదు, పరిస్థితులు అన్నీ దారుణంగా ఉన్నాయి అక్కడ ఆ టైంలో. వీడియో లైవ్లో ఇవ్వడానికి కూడా నెట్ అవైలబిలిటీ లేదు. అది పరిస్థితి అక్కడ. ఇది తిరుమల తిరుపతి దేవ దర్శనాన్ని పరాకాష్ఠకు తీసుకొచ్చారు, నాశనం చేశారు. మరి హిందువులు హైందువులని పీక్కునే పీకుడిగాళ్ళందరూ కూడా మఠాలు పెట్టుకొని అక్కడ అందరూ కూడా మఠాలు పెట్టుకుని పిచ్చనాలు అందరూ కూడా మరి ఏం చేస్తున్నారనేది అర్థం కాల. ఇక దైవ దర్శనం డబ్బులతో వందల రూపాయలు వేల రూపాయలు వచ్చిన వాడికే సకల మర్యాదలు ఇస్తారా? లేకపోతే సామాన్య భక్తులు ఎంతో నమ్మకంతో నడుచుకుంటూ పాదయాత్ర వెళ్ళే వాళ్ళకి, ఇంతకుముందు పాదయాత్ర మధ్యలో ఇది 200 3200 3500 మెట్లు ఎక్కిన వాళ్ళకి అందరికి కూడా మధ్యలో టికెట్స్ టోకెన్స్ ఇచ్చేవాళ్ళు, డైరెక్ట్ దర్శనంకి వెళ్ళిపోయేవాళ్ళు. దానివల్ల కూడా అక్కడ ఫ్లోటింగ్ తగ్గించుకోవచ్చు. పోనీ అలాంటి ఏర్పాటు కూడా లేదు, గాలికి వదిలేశారు. అక్కడ నుంచి 3500 కిలోమీటర్ల పైకి నడిచి వాడు చేసి అక్కడ కూర్చున్న వాడికి దర్శనం శీఘ్ర దర్శనం అయిపోతే ఎలాగా? ఇవన్నీ కూడా మాట్లాడాలంటే అసలు తిరుపతిలో తిరుమలలో సర్వ దరిద్రంగా ఉంది అండి. ఆ స్వామివారి దర్శనం కంటే కూడా నరకం అనేది ఆ సరౌండింగ్లో చూపిస్తున్నారు. అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దిక్కుమాలిన ప్రభుత్వం ఏర్పడింది. ఇంతకుముందు ఆ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు వచ్చిందంటే ఇప్పుడు కూడా అదే పరిస్థితి అయిపోయింది. దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. దాన్ని ఇప్పుడు కూడా చర్యలు స్పీడ్గా తీసుకుంటున్నారు. మీరు ఒకసారి ఆ ఎర్లీ మార్నింగ్ లైన్లో నుంచునే వాళ్ళు ఇతర రాష్ట్రాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి ఎంతోమంది వచ్చి అక్కడ ఆడే ఉంటాయి. ఇప్పుడు జనరల్ కొన్ని కార్యక్రమాలు ఎలా ఉన్నాయంటే హాలిడేస్ ఉన్నాయి అనుకోండి, జనాల ఫ్లోటింగ్ ఎక్కువ ఉండదు. కామన్ సెన్స్ అది. అంటే గాలి కుదిలేస్తారు అక్కడ, ఎవరిని ఎవరు పట్టించుకుంటున్నారు. ఈవెన్ అక్కడ పనిచేసే కానిస్టేబుల్స్ కూడా వాకీ టాకీలు లేవు, అనౌన్స్మెంట్ చేయడానికి మైకులు లేవు. అసలు అక్కడ ఉన్నవాడు ఏం జరుగుతుందంటే తెలియదు.
అలాంటి పరిస్థితులు తీసుకొచ్చారు. ఏదో కొండపైన మాత్రమే ఉన్న ఏరియాలో కాసేపు 4 ఏరియాలో పెట్టారు తప్ప మిగతా ప్రాంతాల్లో జరిగేవన్నీ కూడా ఆ తిరుమల టికెట్లన్నీ కూడా దారుణంగా ఉన్నాయండి. ఆ 300 రూపాయల టికెట్ల పరిస్థితి అవన్నీ నాకు అర్థం కాదు. అంటే 32, 40 కౌంట్ సంబంధించిన బ్లాక్లు ఉన్నాయి పైన, వాటన్నిటిలో ఎందుకు కూర్చోబెట్టట్లేదు? జనాల్ని లైన్లో నుంచోబెట్టాల్సిన అవసరం ఏంది? కంప్లీట్ తీసుకెళ్ళి ఆ బ్లాక్లో వదిలేయచ్చు కదా. ఆ టైంలో ఇంతకుముందు కూర్చోబెట్టి వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఇచ్చేవాళ్ళు, టీలని, కాఫీలని, టిఫిన్స్ అని, భోజనాలని ఏర్పాటు చేసేవాళ్ళు. తిరుమల దర్శనంకి వస్తే ఒక రిలాక్స్గా ఉండి చేసే దర్శనం ఉండేది. అలాంటిది తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఎలా తీసుకొచ్చారంటే సామాన్యుడు దేవుడిని దర్శించుకోవడానికి అసలు అవకాశం లేకుండా చేశారు. 24 గంటల నుంచో పెట్టడం, 30 గంటల నుంచో పెట్టడం. మరి సర్వదర్శనం ప్రతి వాడికి చేయొచ్చు కదా. వరుసగా వచ్చే లైన్లో ప్రతి వాడికి కంటిన్యూ 24/7 పెట్టండి. ఎంప్లాయీస్ పెట్టుకోవడానికి డబ్బులు లేవా? ఎంప్లాయీస్ 24/7 చేసే ఎంప్లాయీస్ ఉన్నారు, డ్యూటీలేండి. మీ వల్ల కానప్పుడు ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పండి. టీటీడీ వ్యవస్థను రద్దు చేయండి. ఆ పిచ్చనాలు ఆర్కనాడిగాడు TV5 పెట్టుకున్నాడు వాడు, మరి ఎలాంటి కార్యక్రమాలు ఏం చేస్తున్నాడు, ఎంతకాలం ఏం తీస్తున్నాడు నాకు అర్థం కాల. అసలు తిరుమల తిరుపతి దేవస్థానంలో అసలు నాకు చాలా బాధ అనిపించింది ఏంటంటే, మొన్న అంత జోరున వర్షం పడుతున్నా కూడా చంటి పిల్లలు, 1 year 2 years ఉన్న పిల్లలు నిద్రలు మానుకొని వాళ్ళు భుజాన్ని వేసుకొని అలా కిలోమీటర్ల మేర కిలోమీటర్ల దగ్గర లైన్లో నుంచి ఉంటే వాడు ఒకేసారి జనాలు వదిలేస్తే ఆ ఫ్లోటింగ్ ఒకేసారి 2000 మంది 3000 మంది ఆ దాంట్లో దూరుకోవడానికి పరిస్థితి చూస్తే అసలు ఆ చెప్పులు చూస్తే పరిస్థితి అర్థమవుతుంది ఎంత దారుణంగా ఉన్నాయన్నది. అంత దారుణం అంటే తొక్కేసలాటలు, ఊపిరి ఆడలేక అల్లాడిపోయారు. అసలు దాని గురించి మాట్లాడినోడు కూడా లేడండి. అరే దేవుడి దర్శనమా లేకపోతే సినిమా టికెట్ల కోసం ఎగబడుతున్నారో కూడా అర్థం కాని పరిస్థితి తీసుకొచ్చారు. ఈలోపు ఆటో వాళ్ళు తీసుకొచ్చి శ్రీవారి మెట్టు కాడ ఆటో వాళ్ళు తప్పుడంట వాడికి 500, 1000, 2000 కావాలంటాడు వాడు. అక్కడ బేరం వాళ్ళు. అసలు ఆ టికెట్లాగా వచ్చినట్టు టైం ఇచ్చి కంటిన్యూ అండి. ఎన్ని డేస్ వస్తే అన్ని డేస్ ఇవ్వండి. వేల మందికి మీకు టోకెన్లు తెలిసే అప్పుడే తెలిస్తే సర్వదర్శనానికి టోకెన్లు. అసలు వివిఐపీలు విఐపీలు ఎవడండి? విఐపీలు ఒక ఎమ్మెల్యేగా ఉన్నవాడు, ఎంపీగా ఉన్నవాడు, లేదా ఒక ఐఏఎస్ ఐపీఎస్ లేకపోతే వాళ్ళకు ఉన్నాయంటే ఇస్తే ఒక అర్థం వాళ్ళ ఫ్యామిలీకి అయిపోయింది అక్కడితో. మళ్ళీ వాడి రిఫరెన్స్ లెటర్లు, వాడికి సంబంధించిన ఏరియా పర్సన్లు, వాడి దగ్గర పనిచేసే పిఎల్ కూడా మళ్ళీ పర్సనల్ లెటర్లు. ఎవడండి ఆడు? అందరం ఎవడమ్మ ముగ్గురు సొమ్ములండి అక్కడ లైన్ నుంచి చూడడానికి ఎవడి జనాలు? దేవుడి దగ్గర అందరూ సమానం కదా, దేవుడు అందరికీ ఒకటి కదా. అరే నీ అమ్మ, అసలు దరిద్రం అన్యమతం అనేది అక్కడెక్కడ పెడుతుంది కానీ అందుకే ఇతర మతాల్లోకి జనాలు పరిగెత్తడానికి కూడా కారణం అదే. క్రిస్టియన్ మతం కానీ ముస్లిం మతాన్ని కానీ పారిపోవడానికి జనాలు కారణం ఏంటంటే ఇలాంటి దౌర్భాగ్య స్థితులు చూసే. డబ్బున్నవాడికి ఒకలాగా, శ్రీకాళహస్తి కూడా అంతే. శ్రీకాళహస్తిని కూడా ఏం చేశారంటే డబ్బులు ఉన్నవాడి పరిస్థితి అంతే, డబ్బులు ఉన్నవాడికి ఒకలా చేస్తారు, డబ్బులు ఉన్నవాడికి ఒకలా చేస్తారు. ఇప్పుడు శ్రీకాళహస్తిలో ఏం జరిగిందంటే అక్కడ పరిస్థితి కూడా అండి, లోపలికి డబ్బులు ఉన్నవాడికి లేదా వెనకాల పలుకుబడి ఉన్నవాడికి లోపలికి తీసుకెళ్ళి దైవ దర్శనం చేపిస్తున్నారు. బయట నుంచి వచ్చాడు అరే ఫీలింగ్ దేవుని చూడడం కంటే ముందు వీళ్ళు చూడడం బాధ అనిపిస్తుంది. అంటే మనకి క్యాడర్ లేదు, మన ఆర్థిక పరిస్థితి లేదు కాబట్టి మనం వాళ్ళ బయట నుంచి కూడా పంపిస్తారన్న ఫీలింగ్ ఉంటుంది. అందరిని ఒకలా పంపించడం నేర్చుకోండి. ఏమో ఆ సమాజంలో ఎప్పుడు నేర్చుకుంటారు ఏంటనేది అర్థం కావట్లా. దేవుడి దగ్గర అందరు సమానం చూపించండి. ఏమో ఇది కూడా చూపించడం రావట్లేదా? బయట ఎలాగో పార్టీలో, పొలిటికల్ పార్టీలో కులాలు ఈ కులాలు ఆ కులాలు అని చెప్పి పక్కన పెడతారు. కనీసం దేవుడి దగ్గర కూడా ఒకటాన్ని చూపించలేని పరిస్థితులు ఉంటే మరి హిందూ మతాలు హిందూ సంప్రదాయాలు అని చెప్పి కూర్చోడానికి అంటే నాకు అర్థం కావట్లా. ఇదేనా హిందూ మతం, హిందూ సంప్రదాయం అంటే ఇదేనా? ఇది మరి ఆలోచించాలి ఒకసారి. ఈ వీడియోలు కూడా ఉన్నాయండి నా దగ్గర. ఆ వీడియోలు కానీ, తొక్కిసలాంటి వీడియోలు కానీ, ఆ గొడవ పడ్డం కానీ, నలుగురు చనిపోయారండి ఆ రోజు. నేను చాలా బలంగా గొడవ కూడా చేశాను నేను ఆ టైంలో. అసలు ఒక కానిస్టేబుల్స్ అనే వాళ్ళు పెట్టుకుని అక్కడ పెట్టి వాళ్ళకి కనీసం మైకులు అనౌన్స్మెంట్ చేయడానికి కూడా మైకులు లేకుండా, అక్కడ డిస్ప్లే లేకుండా, ఎన్ని టికెట్లు ఇస్తారని తెలియకుండా జనాలు గ్యాదరింగ్ వదిలేసి ఒకసారి చస్తే చావంటారా మీకు బతుకుంటారండి లేకపోతే పోండి అన్న స్థాయిలో తీసుకొచ్చారంటే అసలు తిరుమల తిరుపతి దేవస్థానం ఏ వ్యవస్థలో ఉందనేది అర్థమైంది నాకు. అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దరిద్రం చేశాడు. మరి చంద్రబాబు నాయుడు నా వెంకటేశ్వర స్వామి నా దేవుడు అనుకునేవాడిని కూడా మరి అక్కడ తీసుకొచ్చి ఎలా తీసుకొచ్చాడని అర్థం కావాలి. వాళ్ళ టీటీడీ బోర్డులు మొత్తం అందరు కూడా వాడి సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళే మొత్తం ఉన్నారు, మిగతా సామాజిక వర్గంలో ఎవరు లేరు. సో కాబట్టి ఇక్కడ అక్కడి నుంచి మొదలయ్యి దర్శనం కాడి నుంచి కూడా చూపిస్తున్నారు. ఈ విఐపీలు వివిఐపీలు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారు, ఎవరికి పుట్టారో తెలియదు. మరి ఆ వ్యవస్థను రద్దు చేసి మరి హిందూ సంప్రదాయాన్ని పీక్కునే సన్నాసులు ఎవడైతే ఉన్నాడో, ఏది హిందూ అసలు ఓ కాషాయం వేసుకొని ఓ కసకస కత్తులు నూరేసి అసలు ఆ పీకుడు ఈ పీకుడు అనుకునే ఆ భక్తులందరూ మరి ఆ సన్నాసులు ఎక్కడ ఉన్నారో, దరిద్రులు ఎక్కడ ఉన్నారో, తిరుమల సంస్థ నుంచే డబ్బులు మాఫీ చేయండి రా ఎదవల్లారా, ఆ దర్శనాన్ని మొత్తం రద్దు చేయండి. ప్రతివాడు లైన్లో నుంచి ప్రతివాడు కింద నుంచి వెనక నుంచి రావాలి. దేవుడి దగ్గర దర్శనం అనేది అక్కడ అర్థం అవ్వాలి ప్రతివాడికి కూడా. ఆ వ్యవస్థను తీసుకురావాలి. అదే ఇక్కడ కూడా వివిఐపీలు విఐపీలు తీసుకొచ్చి అలాగే ఆ నడిచే 350 మెట్లు 2000 మెట్లు నడిచే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దారిలో వాళ్ళకి డైరెక్ట్ దర్శనం ఇస్తే ఆ నడక తగ్గ అనుభూతి అక్కడ పొందుతారు, దేవుడి దగ్గర అనుభూతి. అలాంటి ఏర్పాట్లు చేయండి. ఈ దరిద్ర పనులు చేయకుండా ఈ ఎవడ కద్దరు చొక్క వేసుకొస్తాడా, ఎవడ ముడ్డి నాకుదామా, ఎవడ సంగ నాకుదామా అని చెప్పుకుని అక్కడ కూర్చునే కొంతమంది పంతులు కూడా ఆశీర్వదిద్దాం అనుకునే ఎదవలు కూడా కొంతమంది ఉన్నారు అక్కడ. ఆ వ్యవస్థలన్నిటి కూడా సర్వనాశనం చేస్తున్నారు. మరి ఇంకా ఇలా చేస్తే దరిద్ర సర్వనాశనం అయిపోద్దండి. దాని వరకు అయితే నేను చెప్పగలుగుతాను. ఇది మన తిరుమల తిరుపతి దేవస్థానం పరిస్థితి అనమాట. ఇందులో కూడా ఇంకా నాశనం, ఇంకా దీని గురించి పట్టించుకోకపోతే వెంకటేశ్వర స్వామి గారికి దేవుడి గారికి అండి.